ఆ రాత్రి ఆకాశం అసాధారణంగా నిశ్శబ్దంగా ఉంది. గాలి ఒక్కసారిగా మారింది. చల్లగా, కదిలే ప్రతి ఆకుపై భయానక శబ్దం. నేను, రజిత, ఒంటరిగా నడుస్తున్నాను. ఎందుకలా వెళ్ళాలని అనిపించింది అని నా మనసడిగింది. నాకు సమాధానం లేదు. కాని ఆ అడవి ఏదో పిలుస్తున్నట్టు, నన్ను లాగుతున్నట్టుగా అనిపించింది. చెట్ల మధ్యలోంచి చంద్రుడు కాంతిని పంపిస్తున్నాడు. ఎదురుగా కొంత పొగలాగా కనిపించింది. గుండె ఒక్కసారిగా గట్టిగా కొట్టుకుంది. చెట్లమీద గాలిలో ఆడుతున్న ఆకులు అవి సిగ్గుపడుతున్నట్టుగా లేక హెచ్చరిస్తున్నట్టుగా అనిపించాయి. హే, ఎవరైనా ఉన్నారా అని నేనడిగాను. ఆ స్వరం వెనకు ప్రతిధ్వనించింది. ఉన్నారా, ఉన్నారా? అప్పుడే ఆకాశం కాంతి మసకబారింది. ఎదురుగా దూరంగా ఒక నీడ కదిలింది. అది నెమ్మదిగా నావైపు వస్తోంది. నా కాళ్ళు వెనక్కి వెళ్ళలేవు. కళ్ళల్లో భయం, కాని విచిత్రంగా మనసు ప్రశాంతంగా ఉంది. ఆ రూపం దగ్గరికి వస్తుంది. పొడవాటి దుస్తులు, జుట్టు గాలిలో తేలిపోతోంది. ముఖం స్పష్టంగా కనిపించడం లేదు. అతను ఒక అడుగు ముందుకేశాడు. రజిత అని మెల్లగా పిలిచాడు. నాకు ఒక్కసారిగా చరివేసింది. నువ్వు నా పేరెలా తెలుసు అని అడిగాను. అతను స్వల్పంగా నవ్వాడు. ఎందుకంటే నువ్వు మునుపే ఇక్కడికి వచ్చావు. నువ్వు మునుపే ఇక్కడికి వచ్చావు. ఆ ఒక్క మాట నా మనసులో మెదిలింది. ఏమర్థం అని నేనడిగాను. అతను మౌనంగా నా వైపు చూశాడు. అతని కళ్లలో ఆకాశం మొత్తం ప్రతిబింబిస్తున్నట్టు ఉంది. నీలం, కాంతి, నిశ్శబ్దం, ఒక మృదువైన బాధ. అతను నెమ్మదిగా నావైపు వచ్చాడు. గాలి ఒక్కసారిగా చల్లబడింది. ఇది నీకు గుర్తులేదు కదా అని అతను అడిగాడు. నేను అయోమయంలో తల ఊపాను. ఈ చెట్టు అని అతను చూపించాడు. ఒక పెద్ద పాత చెట్టు. దాని కొమ్మల్లో ఒక పాత నెక్లెస్ వేలాడుతోంది. నాకు తెలియదు ఎందుకని, కాని ఆ నెక్లెస్ చూడగానే నా కళ్లల్లో కన్నీళ్లు వచ్చాయి. ఇది నాది కాదు అని అన్నాను. అతను మెల్లగా అన్నాడు, కాదు, అది మనిద్దరిదే. గుండె ఒక్కసారిగా నిశ్చలమైంది. చుట్టూ గాలి బరువుగా మారింది. పక్షులు ఒక్కసారిగా ఎగిరిపోయాయి. ఎదురు భయంకరమైన శబ్దం. చెట్ల మధ్య ఏదో కదుల్తోంది. ఇక్కడ్నుంచి వెళ్ళిపోవాలి అని నేను అన్నాను. అతను నన్ను ఆపాడు. రజితా, నువ్వు భయపడవద్దు. నేను నీకు హాని చెయ్యను. కాని ఈ అడవి, ఇది మాకు హక్కులేని చోటు.
హక్కులేని చోటు అంటే? అతను గుండె నిండుగా ఊపిరి తీసుకున్నాడు. మనం ఇక్కడ ఒకప్పుడు బతికాము. కాని ఇప్పుడు నేను ఒక్కడే మిగిలాను. నా శరీరం మొత్తం గడ్డకట్టిపోయింది. నువ్వు అంటే? అతను కేవలం తల తిప్పాడు. గాలి మధ్యలో ఆ వాసన మళ్లీ వచ్చింది. మల్లెపూల వాసన. అతని చేతులు చల్లగా ఉన్నాయి. కాని ఆ తాకిడిలో ఏదో ప్రేమ ఉంది. భయం, ఆకర్షణ, వేదన అన్నీ కలిసిపోయాయి. రజితా అన్నాడు అతను. ఇక్కడి ఎవరికీ మన ప్రేమ నచ్చలేదు. మనిద్దర్నీ ఈ అడవి వేరుచేసింది. కాని ప్రతిసారీ చంద్రుడు ఈ స్థాయిలో ఉండగానే నువ్వు తిరిగి వస్తావు. నేను కళ్ళు మూసుకున్నాను. ఆ క్షణంలో ఆ చెట్టు చుట్టూ వెలుగు తళతళలాడింది. పాత జ్ఞాపకాలు మెరుస్తున్నట్టుగా. అతని రూపం మెల్లగా మసకబారుతోంది. నేదు, వెళ్ళిపోదు అని నేను ఎదురుగా అడిగాను. అతను నవ్వాడు. మళ్ళీ కలుస్తాం రజితా, కాని వచ్చేసారి నువ్వు నన్ను గుర్తుపెట్టుకుంటావా? అతని స్వరం గాలిలాగా దూరమైపోయింది. చెట్ల మధ్య మిగిలింది నా ఊపిరి, నా గుండెధడక మరియు ఆ మల్లెవాసన మాత్రమే. మళ్ళీ ఆ అడవి, చీకటి, కాని చంద్రకాంతి చెట్లలో మెల్లగా స్పష్టంగా ఉంది. నా గుండె ఎందో వేగంగా కొట్టుకుంటోంది. గాలి మృదువుగా నడిపిస్తూ చల్లగా ఉంది. కాని నా లోతైన ఆకర్షణను, భయానకమైన ఆలోచనలను రాకట్టిస్తోంది. అతని మాటలు గుర్తుకు వచ్చాయి. మళ్ళీ కలుస్తాం రజితా, కాని వచ్చేసారి నువ్వు నన్ను గుర్తుపెట్టుకుంటావా? మొదట నేను వెనక్కి తగ్గాను. కాని ఏదో నన్ను నడిపిస్తోంది. అడవి మట్టిలో నా అడుగులు స్వరాలు తలపిస్తుంది. చెట్ల మధ్య నన్ను పిలుస్తున్నట్టుగా. చేరిన చోట ఆ పాత చెట్టు. చెట్టు చుట్టూ చిన్న వెలుగురేఖలు కనిపిస్తున్నాయి. ఆ వెలుగు అతని రూపాన్ని చీకటిలో మెల్లగా ప్రదర్శిస్తోంది. రజిత అని మెల్లగా పిలిచాడు. ఈసారి అతని రూపం స్పష్టంగా కనిపిస్తోంది. చీకటిలోని శబ్దం లేని చీకటి మధ్య అతని ముఖం చీకటిలో మెరిసిపోతోంది. కాని అతని కళ్లల్లో భయం మరియు ప్రేమ రెండూ కలిశాయి. నువ్వు నిజంగా తెలుసుకోవాలనుకుంటున్నావా అని అడిగాడు. ఏమిటి అని నేను ప్రశ్నగా అడిగాను, గుండె కలచుకుంటూ. అతను చీకటిలో దూరం చూసి నిశ్శబ్దంగా చెప్పాడు.
నేను శాపం ఉన్నవాడిని. ఈ అడవి ఈ శాపాన్ని ఎప్పటినుంచో వహిస్తోంది. ప్రేమకోసం ప్రతీ జన్మలో మిమ్మల్ని ఎదురుచూస్తున్నాను. కాని ఎప్పుడూ మిమ్మల్ని సంపూర్ణంగా పొందలేకపోతున్నాను. ఆశ్చర్యం, భయం, ఆకర్షణ అన్నీ నా లోతుల్లో కలిసిపోయాయి. శాపం? మీరు మృతి చెందారా అని అడిగాను. అతను ధీమాగా నవ్వాడు. నేను ఎప్పటికీ పూర్తిగా మృత్యుముఖంలోకి వెళ్ళను. కాని నాకోసం ప్రతీ ప్రేమ కథ శాపంగా మారుతుంది. రజిత, నువ్వు ఇక్కడికి తిరిగి వస్తే ఈసారి మేమిద్దరం నిజంగా కలుస్తాం. లేదా ఆ శాపం మళ్లీ విరుచుకుపోతుంది. చంద్రకాంతిలో అతని రూపం మెరిసిపోతూ మెల్లగా మసకబారుతోంది. నా గుండె కలవరపడుతోంది, భయం మరియు ఆకర్షణ మధ్యలో. ఒక శ్వాసలో నేను అతని వైపు అడుగులు వేస్తున్నాను. కాని అడవి ప్రతీ అడుగు వేదనతో, మాయాజాలంతో నిండింది. వెంటనే గాలి ఊపిరిలోకి వచ్చి చెట్ల మధ్య గాలి హలచిపోయింది. అతను నా చేతిని తాకాడు. చల్లగా, కాని ప్రేమతో నిండిన తాకిడి. భయం, ధ్యానం, వ్యథ అన్నీ కలిసిపోయాయి. రజిత, నువ్వు నా వాస్తవాన్ని తెలుసుకున్నావా అని అడిగాడు. నా కళ్లల్లో కన్నీళ్లు, గుండెలో కొట్టుకోలేని ధడకం. నేను తెలుసుకున్నాను అని నే నవ్వాను. చివరికి ఆ అడవి మళ్లీ నిశ్శబ్దం అయింది. కాని ఈసారి ప్రేమ మరియు శాపం రెండూ నా లోతుల్లో నింపుకున్నాయి. ఆ రోజు రాత్రి చంద్రుడు సాయంత్రం లేత కాంతిలో అడవిని మెరుపులు విసిరినట్లాయ్ చేశాడు. నా గుండె ఇంకా ఆ వ్యక్తి శాపం, ప్రేమ మరియు భయంతో కొట్టుకుంటోంది. నా అడుగులు మెల్లగా, కాని ధైర్యంగా ఆ పాత చెట్టువైపు వెళ్ళాయి. చెట్టు చుట్టూ ఒక చిన్న గుట్ట కనిపించింది. ఏదో సంవత్సరాలుగా మరచిన, మట్టితో కప్పబడిన గుహ. అది ఒక రహస్య గుహ. ఇక్కడేనా అని నేను నిశ్శబ్దంగా అడిగాను. అప్పుడే ఆ అన్యవ్యక్తి రూపం స్పష్టంగా కనిపించింది. చంద్రకాంతిలో అతని ముఖం ధ్రువంగా మెరిసిపోతోంది. కళ్లల్లో తుది బాధ మరియు ప్రేమ కలిశాయి. రజిత, నువ్వు ఇక్కడికి వచ్చావు కాబట్టి శాపం విరచవేయవచ్చు అని అతను చెప్పాడు. ఎలా అని నేను అడిగాను, మనసు ధ్యాసతో, గుండె కొట్టుకుంటూ.
అతను చిన్న మణిలాంటి వంటిది గుహ మధ్యలో పెట్టిన రాయి చూపించాడు. ఈ రాయి శాపాన్ని కుదించగల శక్తి ఉంది అని చెప్పాడు. నువ్వు నా ప్రేమను నిజంగా అంగీకరించినప్పుడు ఈ శాపం తీరుతుంది. కాని సత్యం చూసి భయపడకూడదు. ప్రేమ, భయం, శాపం ఇవన్నీ ఒకే సమయంలో ఉంటాయి. నా చేతులు అతని చేతుల్లో చేరాయి. ఆ క్షణంలో చెట్లలో గాలి మెల్లగా ఊపిరితీస్తుంది. కాని చెట్లకు, అడవికి ప్రతి ఆకుపై వెలుగు వస్తుంది. ఆ రాయి ప్రకాశం మెరిసినప్పుడు నా లోపలి భయాలు మెల్లగా కరిగాయి. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని తడబడి చెప్పాను. అతను నవ్వాడు. ఆ నవ్వు చీకటిలో వెలుగుగా మారింది. అప్పుడు రజిత, శాపం మాయమవుతుంది. మనం ఇప్పుడు మళ్లీ కలిశాము. ఆచరణలో రాయి ప్రకాశం చెట్ల మధ్యలో మాయమయ్యింది. అడవి నిశ్శబ్దం ప్రేమ, శాంతితో నిండింది. భయం, శాపం, వేదనాని మించి మేమిద్దరం మెల్లగా ఒకరితో ఒకడు దగ్గరగా వచ్చాము. చంద్రకాంతి మనపై కాంతివర్షం విసిరింది. చెట్లు, గాలి, గుహ అన్నీ మన ప్రేమను సాక్ష్యంగా చేశాయి. మంచి రాత్రి, గాలి, మల్లెవాసన, చెట్ల సైలెంట్. ఇది భయంకరంగా మొదలై ప్రేమతో ముగిసిన రహస్య సమాధి. ఆ రాత్రి ఆ అడవి, ఆ చెట్లు, ఆ గుహ అన్నీ మళ్లీ నిశ్శబ్దంగా ఉన్నాయి. కాని ఈసారి నా గుండె చెక్కదా కొట్టుకుంటోంది. భయం కాదు, ప్రేమ. అతను నా వైపు దగ్గరికి వచ్చి చేతులు నా చేతుల్లో పెట్టాడు. రజితా, ఈ రాత్రి మనం శాశ్వతంగా కలిశాము అని అతను చెప్పాడు. ఆ క్షణంలో అడవి, చెట్లు, గాలి అన్నీ మెల్లగా ఆ ప్రేమలోకి మునిగాయి. మళ్లీ ఆ గుహవైపు చూసి.